శ్రీమద్భాగవతం సప్తాహం, శ్రీమద్భాగవతం పదవ స్కందం నుంచి శ్రీకృష్ణ లీలలు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ప్రారంభం. ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఏడు రోజుల వరకు ఈ అద్భుతమైన శ్రీకృష్ణ లీల గురించి ప్రణవానందాస్ గురువు గారు మనకు చెప్తారు. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ బంధువులకి, మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఈ మెసేజ్ ఫార్వర్డ్ చేయండి. గురువు గారు ఎగ్జాంపుల్స్తో చాలా బాగా చెప్తున్నారు. జూలై ఏడు నుంచి జూలై ఇరవై నాలుగు వరకు భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు కూడా చక్కటి ఉదాహరణలతో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని వయస్సుల వారికి కూడా అర్థమయ్యే విధంగా చాలా బాగా చెప్పారు. అలాగే ఈ భగవద్గీత కూడా మీరు ఈ భాగవతం కూడా విని చక్కగా కృష్ణుడి గురించి తెలుసుకుని ఆ కృష్ణుడి కృపకు పాత్రలు అవ్వాలని, అలాగే ఎప్పుడు కూడా కృష్ణుడి నామజపం చేసి మీకు ముక్తి కలగాలని కోరుకుంటున్నాను. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.